హాయ్ అండి, welcome back with another food recipe with Jaya V0710. Today మన రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ. ముందుగా వంకాయలన్నిటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దానిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తిరగమాత వేసుకోవాలి. తిరగమాత అంతా బాగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత పసుపు, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. వీటన్నిటిని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని 5 మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. వంకాయ ముక్కలన్నీ బాగా మగ్గిన తర్వాత మన టేస్ట్కి సరిపడా కారాన్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వంకాయ కర్రీ బాగా చల్లారిన తర్వాత 2 టేబుల్ స్పూన్ కర్డ్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే పెరుగు యాడ్ చేసుకోవాలి, అప్పుడే కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఇంతేనండి, మన యమ్మీ అండ్ టేస్టీ పెరుగు వంకాయ అయితే రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, share and subscribe. Thank you guys, bye.